ఓరి నాయను, యాడ నెత్తి మీద వేసారు. హంద్రీనీవా కాలువ అంటే ఇదే. వర్క్ అయితే బీభత్సంగా నడుస్తూ ఉంది. మ్యాక్సిమం ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో ఈ హంద్రీనీవా కాలువకి అయితే వెతుక్కుంటూ వచ్చేసిన. ఇక్కడైతే ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది బ్యాక్ సైడ్, మీరు చూడొచ్చు. ఇంకా కొంచెం ముందరికైతే నేను వచ్చేసినాను. ఇది తవ్వుతున్నారు, మేబీ కాలువ తవ్వుతున్నారు అనుకుంటున్నా. వర్క్ అయితే ఈ పక్క జరుగుతూ ఉంది. సో మనకు ఈ పక్క ఆపోజిట్లో కాలువ ఉంది, మెయిన్గా ఇదే మెయిన్ కాలువ. దీంట్లో అయితే నీళ్ళు అయితే వచ్చినాయి, వదిలినారు చాలా దూరం. హంద్రీనీవా కాలువ అంటే ఇదే. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది ఇది కాలువ. తాగునీరు కానీ సాగునీరు కానీ వదులుతారు. ఇంకా ఆ పక్క వర్క్ అయితే జరుగుతూ ఉంది. Hi friends, welcome to my channel S R studio Madanapalle. భయ్యా, ఇక్కడ నేను ఇందాక చెప్పినట్లుగా ఇక్కడ వర్క్ అయితే బీభత్సంగా నడుస్తుంది. అసలు ఇది ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేసి ఇక్కడ కొంతమంది గవర్నమెంట్కి సంబంధించిన సార్లు అయితే ఉన్నారు. కాంట్రాక్టర్స్ అంటే ఈ ప్రాజెక్ట్కి మెయిన్ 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 క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే ఉన్నారు ఇక్కడ. సార్ ఒక్కసారి అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి అడిగి సార్ వాళ్ళనే మాట్లాడి తెలుసుకుందాం రా.
అవును, అది జాగ్రత్త కాదా? ఎక్కువ లేదు కదా, పాయింట్ త్రీ కదా. చూసుకో, six ninety two point three five కంటే కిందకి వెళ్ళదు. ఎందుకంటే మనకు కావాల్సింది సిక్స్ నైంటీ టూ.
ఇది చిప్లి చిప్లి సమ్మర్ స్టోరేజ్ పనులు నిర్మాణ పనులు ఉన్నాయి. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగమైన చిప్లి సమ్మర్ స్టోరేజ్ మదనపల్లి మున్సిపాలిటీకి త్రాగునీటి అవసరాల కోసం నిర్మించడం నిర్మించడం జరుగుతున్నది. ఆ పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇక్కడ స్ట్రక్చర్ పనులు ముందు ఆనకట్ట నిర్మాణం అయినది, స్ట్రక్చర్ ఒక్కటి పెండింగ్లో ఉన్నది. అది ఇప్పుడు త్వరదగిన పనులు నిర్మాణం చేసి ఆ మదనపల్లి మున్సిపాలిటీకి త్రాగునీటి అవసరాల కోసం కంప్లీట్ చేయడం జరుగుతున్నది.
చెప్పండి.
అందులో భాగంగా స్ట్రక్చర్ ఇది సర్ప్లస్ ఫుల్ రిజర్వాయర్ల వరకు నీళ్లు నిర్మా నిర్మించి ఆ వాటర్ని ట్రీట్మెంట్ చేసి మదనపల్లి మున్సిపాలిటీకి సప్లై చేయడం జరుగుతున్న జరుగుతుంది. ఇక్కడ స్ట్రక్చర్ యొక్క అప్ టు సర్ప్లస్ వేరు నిర్మాణం జరుగుతున్నది. ఈ ఈ పనులు త్వరగా పూర్తి చేసి కంప్లీట్ చేసి మదనపల్లి దాహాదిని
ఈరోజు సండే అయినా కూడా వర్క్ చేస్తాను సార్.
ఇది తొందరగా చేయాలండి. ముందు తొందరగా త్వర త్వరగా కంప్లీట్ చేసి మదనపల్లి మున్సిపాలిటీకి నీళ్ళ కోసం ఈవెన్ ఆదివారం అయిన డే అండ్ నైట్ కూడా చేస్తున్నాం. కంప్లీట్ అయిపోతుంది తొందరగా.
సార్ మీ సార్ ఎన్ని రోజులు పడుతుంది sir project complete?
Four to five months పడుతుందండి.
Four to five months పడుతుంది
స్ట్రక్చర్ నిర్మాణ పనులు కాంక్రీట్ ఉంది, ఎనిమిది వేల క్యూబిక్ అలా ఉంది. సో ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్లో కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నామండి. అయిపోతుంది.
సార్. దీనివల్ల ఉపయోగం ఏముంటుంది సార్ మనకు?
మొత్తం మన మదనపల్లి మున్సిపాలిటీలో ఉన్న మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం అండి వాటర్ని స్టోరేజ్ చేసి హంద్రీనీవా ద్వారా ప్లస్ మనకు న్యాచురల్గా ఫ్లడ్ వచ్చే ఫ్లడ్ వల్ల వచ్చే వాటర్ని కూడా స్టోర్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు మన తాగునీటి ఎద్దడి ఏదైతే ఉందో మున్సిపల్ మదనపల్లి మున్సిపాలిటీలో దాన్ని నివారించడం కోసం summer Chipli summer storage tank నిర్మాణం జరుగుతుంది.
ఓకే, తాగునీటి. ఓకే ఓకే సార్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మన ప్రజలకు అంటే మదనపల్లిలో ఉండే వాళ్ళకు ఎటువంటి తాగునీటి సమస్య ఉండదు అంటారా?
చాలా వరకు మిటిగేట్ అయిపోతామండి.
చాలా వరకు
మనకి ఇది ఇక్కడ ఒక summer storage Chipli summer storage tank, ఆంధ్రనివాలో భాగమైన Chipli summer summer storage tank, మా తర్వాత గుంటివారిపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ఉంది. ఈ రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల వల్ల మదనపల్లి తాగునీటి అవసరాలు మ్యా చాలా వరకు నివారించవచ్చు.
సార్ ఇది తాగునీటికి సంబంధించిందేనా లేకపోతే సాగునీరుకు సంబంధించింది కూడానా సార్? అంటే పంట పొలాలకు కానీ వాటికు అట్లా
ఇది చిప్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్, తర్వాత గుంటివారిపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఓన్లీ తాగునీటి అవసరాలు కోసమండి.
ఓన్లీ తాగునీటి. వెరీ గుడ్.
దీని ఇందులో ఆయకట్టు అనేది ఏం లేదు.
ఓకే,
ఓకే, అది హంద్రీనీవా కాలువకి మళ్ళీ ఆయకట్టు సపరేట్గా ఉంటుంది. ఇవి తాగునీటి అవసరాల కోసం సపరేట్గా నిర్మించడం.
ఇంకా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు ఫోర్ మంత్స్ పడుతుందా సార్?
మేము నాలుగు ఫోర్ మంత్స్లో మేము కంప్లీట్ చేయాలని ప్రయత్నిస్తున్నామండి.
కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం.
అవుతున్నాం.
అదే సార్, హాలిడే ఉన్నా కూడా సండే కూడా మా మ్యాక్సిమం గవర్నమెంట్ హాలిడే అయినా మీరు వచ్చి పని చేస్తున్నారంటే ప్రాజెక్ట్ మీరు సక్సెస్ఫుల్గా తొందరగా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను.
అవును అవునండి. ఇది మనకు ఇప్పటికే కొద్దిగా లేట్ అయింది. స్ట్రక్చర్ అనేది నిర్మాణ పనులు లేట్ అయినాయి. త్వర త్వరగా కంప్లీట్ చేసి చేయాలని చేస్తున్నామండి.
Okay sir, thank you so much sir.
Welcome.
మా ప్రజల కోసం, మదనపల్లిలో ఉండే ప్రజల కోసం వాటర్ సమస్యలు తీరాలని మీరు కూడా కృషి చేస్తున్నందుకు thank you so much sir.
చూడండి, my pleasure.
Okay sir, okay sir. Work అయితే బీభత్సంగా నడుస్తూ ఉంది. మ్యాక్సిమం ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో మదనపల్లికి తాగునీటి సమస్య అనేది పూర్తిగా తీరిపోతుంది. సో ఇప్పుడు మీరు అఫీషియల్స్, గవర్నమెంట్ అఫీషియల్స్, ఆ సార్ ఇంజనీర్ సార్ కూడా మాట్లాడడం జరిగింది కదా, మీరు విన్నారు కదా. సో విత్ ఇన్ షార్ట్ టైంలో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోగానే మదనపల్లికి అయితే మంచి రోజులు వచ్చాయి. మంచినీటి సరఫరా అయితే ఇంకా ఎటువంటి సమస్య ఉండదు, మనకు పండగ చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, గట్టిగా అయితే నేను ట్రై చేస్తున్నాను మంచి కంటెంట్ ఇవ్వడానికి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్. ఓరి నాయను, ఏడ నెత్తి మీద వేశారు.